రామాయంపేట పట్టణంలోని 30 పడకల ఆసుపత్రిని భారతీయ జనతా పార్టీ మెదక్ జిల్లా బృందం విజిట్ చేయడం జరిగింది. గతంలో కేంద్ర ప్రభుత్వము, నరేంద్ర మోడీ గారి యొక్క ప్రభుత్వము కోట్లాది రూపాయలు వెచ్చించి ఇన్ఫ్రాస్ట్రక్చర్కు డెవలప్ చేయడం జరిగింది. పేద ప్రజలకు విద్య, వైద్యం అందుబాటులో ఉండాలన్నటువంటి ఒక గొప్ప సంకల్పంతో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము ఇటువంటి సదుపాయాలు చేస్తున్నప్పటికీ గత రాష్ట్ర ప్రభుత్వము, ప్రస్తుత రాష్ట్ర ప్రభుత్వము, గత ఎమ్మెల్యే, ప్రస్తుత ఎమ్మెల్యే ఒకే దారి, ఒకే పంత. మరి పేద ప్రజలకు ఎంతో మేలు చేయాలన్నటువంటి నరేంద్ర మోడీ గారి యొక్క సంకల్పానికి ఇక్కడ తూట్లు పొడుస్తా ఉన్నారు. రామాయంపేట హైవే ప్రాంతంలో ఉన్నది. ఈ హైవేకు అటు కామారెడ్డి జిల్లా, ఇటు రంగారెడ్డి జిల్లా వరకు విస్తరించి ఉన్నటువంటి ఈ ఆసుపత్రి అనేక యాక్సిడెంట్లు జరుగుతూ ఉంటాయి. గ్రామీణ ప్రాంతాల నుంచి ప్రసూతికి మహిళలు వస్తూ ఉంటారు. అదేవిధంగా వివిధ రకాల జబ్బులు, యాక్సిడెంట్లు మరి ఇవన్నీ జరుగుతూ ఉంటే ఇక్కడ కేవలం ఖాళీ బెడ్స్, ఖాళీ హాస్పిటల్, 18 మంది వైద్యులు ఉండాల్సినటువంటి ఆసుపత్రిలో కేవలం ముగ్గురు నలుగురు వైద్యులతోటి నడిపిస్తూ ఉన్నారు. ఇక్కడ గైనకాలజిస్ట్ కానీ, చిల్డ్రన్ స్పెషలిస్ట్ కానీ, ఆర్థోపెడిషన్ కానీ, పెడియాట్రిషియన్ కానీ ఎటువంటి వైద్యుల భర్తీ లేకుండా ఈ ఆసుపత్రి నడుస్తూ ఉందంటే మరి ఈ ప్రభుత్వానికి పేద ప్రజల మీద ఏ విధంగా చిత్తశుద్ధి ఉందో ఇదొక నిదర్శనం. మరి ఇక్కడ ఈ డాక్టర్లను నియమించుకొని మరి అన్ని రకాల రోగులకు వైద్యాన్ని అందిస్తే మరి పేద బడుగు బలహీన వర్గాల అభివృద్ధికి చేయూతనిచ్చిన వాళ్ళు అవుతారు. మరి ఈ ప్రభుత్వానికి, ఈ ఎమ్మెల్యేకు మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, ఒకటే సూచిస్తా ఉన్నాం. ఈ రామాయంపేట ఆసుపత్రిలో, వైద్య విధాన పరిషత్లో ఉన్నటువంటి ఆసుపత్రిలో మరి వెంటనే వైద్యుల భర్తీని పూర్తి చేయాలి. మరి రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సినటువంటి ఏదైతే కనీస మౌలిక వసతులు ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా చేర్చాలని చెప్పేసి, సమకూర్చాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ మెదక్ జిల్లా పక్షాన మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి ఈ ప్రభుత్వం కళ్ళు తెరవాలి, మరి పేద ప్రజలకు ఆదుకోవాలి, మరి ప్రైవేటు ఆసుపత్రులకు వత్తాసు పలుకుతున్నటువంటి వారి మీద మరి చర్య తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, హెచ్చరిస్తా ఉన్నాం.
గతంలో ఒక వెలుగు వెలిగింది. ఎన్నో క్రిటికల్ సర్జరీస్ కూడా చేసి ఎంతో ప్రఖ్యాతిగాంచినటువంటి రామాయంపేట హాస్పిటల్, అది పిహెచ్సి ఉన్నప్పుడే అంతటి మహాపేరు తెచ్చుకుంది. కొంతమంది రాజకీయ నాయకులు స్వార్థ ప్రయోజనాల కోసం ప్రైవేట్ హాస్పిటల్ను ప్రోత్సహించాలనే లక్ష్యంతో అప్పుడు ఇక్కడ సేవలు అందిస్తున్నటువంటి డాక్టర్లను ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. నిన్నటికి నిన్న చూసుకున్నట్టుంటే ఇక్కడ చిన్నపిల్లలకు ఎంతగానో సేవ చేస్తున్నటువంటి పీడియాట్రిషియన్ను ఈరోజు ఇక్కడ పీడియాట్రిషియన్ అందుబాటులో లేకపోయినప్పటికీ ఇక్కడ తన సేవలు చేస్తుంటే ఆ పీడియాట్రిషియన్ కూడా ఆగమేఘాల మీద నుంచి ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. అయ్యా, ఇక్కడ ఇద్దరు పీడియాట్రిషియన్స్ ఉంటే ఒక పీడియాట్రిషియన్ మార్చినట్టయితే దానికి ఎక్సెస్ ఉన్నారు కాబట్టి స్టాఫ్ మార్చిరని చెప్పవచ్చు. ఉన్న ఒక్క పీడియాట్రిషియన్ కూడా చిన్నపిల్లలకు అందుబాటులో లేకుండా చేసినటువంటి మన స్థానిక నాయకత్వం మీద మరి ఏమనాలో మాకు అర్థమవుతలేదు. ఈ రోజు 18 మంది, తక్కువలో తక్కువ 15 మంది సిబ్బంది ఉండాల్సినటువంటి హాస్పిటల్లో ముగ్గురు నలుగురితోనే ఎంబీబీఎస్ డాక్టర్లతో కాలయాపన చేయడం జరుగుతున్నది. నేను గతంలో కూడా జెడ్పీటీసీగా ఉన్నప్పుడు జిల్లా పరిషత్లో అప్పటి మన వైద్య ఆరోగ్య శాఖ మంత్రి హరీష్ రావును కూడా మేము నిలదీయడం జరిగింది. అయ్యా, మెతుకు సీమకు ఆరోగ్య శాఖకు అనారోగ్యం పట్టింది. ఈరోజు ఆ జబ్బు తీర్చాలనంటే మీ మంత్రివర్యులు మరి తీర్చలేకపోతున్నారు. మరి ఆ జబ్బు ఎటుపోతున్నది, మేమేం పాపం చేసినామని చెప్పి అడగడం జరిగింది. అదే పరిస్థితి ఆ రోజు ఉమ్మడి మెదక్ జిల్లాకు మనకు వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నటువంటి హరీష్ రావు ఈ రోజు మళ్ళా ఈ ఉమ్మడి మెదక్ జిల్లా నుంచే వైద్య ఆరోగ్య శాఖ మంత్రి మన దామోదర్ రాజనరసింహ గారు ఉన్నారు. కానీ ఈ మెదక్కు, మెతుకు సీమకు వైద్యం అందని ద్రాక్షగానే మిగిలిపోతుంది తప్ప మరి మెదక్ ప్రజలు ఏం పాపం చేసిరని చెప్పి అడుగుతున్నాం. గతంలో కూడా మేము రిప్రజెంటేషన్ లెటర్స్ ఇచ్చినాం. అయ్యా, సిఎస్సికి నిధులు ఇవ్వండి, ఇక్కడ ఏర్పాట్లు చేయండి అని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా జిల్లాలో జిల్లా పరిషత్ మీటింగ్ లో కూడా మినిస్టర్ను ఆ రోజు నిలదీయడం జరిగింది. అధికార పార్టీలో ఉండి కూడా స్వలాభం కోసం కాదు, ప్రజల సంక్షేమమే మా ధ్యేయంగా పనిచేయాలన్న లక్ష్యంతో మేము పనిచేయడం జరుగుతుంది. ఈ రోజు కూడా మొన్న చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మేము రిప్రజెంటేషన్ జిల్లా ఆధ్వర్యంలో శాఖ ఆధ్వర్యం, బీజేపీ జిల్లా శాఖ ఆధ్వర్యంలో మేము కలెక్టర్కు కూడా మెమోరాండం ఇస్తున్నాం. ఇక్కడ జరుగుతున్నటువంటి హాస్పిటల్ పరిస్థితి గురించి కూడా మేము క్లుప్తంగా వివరించడం జరుగుతుంది. ఉన్న స్టాఫ్ తీసేయడం, అదేవిధంగా సౌకర్యాలు కల్పించకుండా స్థానిక ఎమ్మెల్యే అన్ని విధాలుగా ఫెయిల్ అయిందని చెప్పేసి మేము ఈ విధంగా చెప్పడం జరుగుతున్నాం. అదేవిధంగా చాలా మంది చాలా రకాలుగా అంటున్నారు. మేము రాజకీయం గురించి మాట్లాడతలేం. అయ్యా, మీరు ఏదైతే హామీలు ఇచ్చిండ్రో, ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చిండ్రో, ప్రజలకు ఏ విధంగా సేవ చేస్తామన్నారో వాటి మీదనే మేము మాట్లాడుతున్నాం. మీరు నిధులు తీసుకురండి, అదేవిధంగా హాస్పిటల్ అభివృద్ధి చేయండి. తప్పకుండా ప్రతిపక్షంగా మేము మీకు అందుబాటులో ఉంటాం, మేము కూడా సహకరిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కానీ అభివృద్ధి చేయకుండా చేయని వాటిని ఇచ్చిన హామీలను చేసినట్టుగా మభ్యపెట్టి మసిపూసి మారేడుకాయ చేస్తామని అంటే ప్రశ్నించే గొంతుకగా భారతీయ జనతా పార్టీ మీ వెంటబడి మిమ్మల్ని అడుగడుగునా నిలదీస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. అయ్యా, మేము చేస్తున్న మేము హాస్పిటల్ గురించి మాట్లాడినాం. 30 బెడెడ్ హాస్పిటల్లో మరి సౌకర్యాలు లేవు అన్నాం. మీరే చెప్తున్నారు మేము సీఎంఆర్ఎఫ్ ఇన్నిగానం ఇచ్చినామని చెప్పి. అంటే మీరు మాట్లాడిన దాంట్లో ఉన్నాయి మీ ఆంతర్యం అర్థమవుతున్నది. అంటే గవర్నమెంట్ హాస్పిటల్స్ పనిచేయకుండా పండబెడతాం, ప్రైవేట్ హాస్పిటళ్లకు మేము కార్పొరేట్ హాస్పిటళ్లకు వత్తాసు పలుకుతామని అంటున్నారు. గవర్నమెంట్ హాస్పిటల్లో వైద్య సౌకర్యాలు కరెక్ట్ గా ఉన్న తర్వాత ప్రైవేట్ హాస్పిటల్కి పోయి వైద్యం చేయించుకున్నట్టుంటే వాళ్ళకు సీఎంఆర్ఎఫ్ చేయాల్సిన అవసరం ఉంటుంది, అవసరం ఏం పడుతుందని చెప్పి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. అదేవిధంగా మాట్లాడుతున్నారు మేము లెటర్స్ ఇచ్చినామని చెప్పి. అయ్యా, మేము కూడా అదే చెప్తున్నాం. భారతీయ జనతా పార్టీ తరఫున మా నరేంద్ర మోడీ గారు ఆయుష్మాన్ భారత్ తరఫు నుంచి 10 లక్షల రూపాయల బీమా తీసుకొని వచ్చిండ్రు. ఎవరైనా సరే హాస్పిటల్కి పోతే ఇబ్బంది పడకూడదని చెప్పి. అదే దాన్ని మీరు ఈ రోజు ఆరోగ్యశ్రీ రూపంలో మార్చుకొని దాని పేరు మార్చుకున్నారు. అయినా మేము దాని గురించి ఏం మాట్లాడుతున్నామా? మేము మాట్లాడట్లేదు. గత ప్రభుత్వం అదే చేసింది, ఇప్పుడు ప్రభుత్వం అదే చేస్తుంది. వాళ్ళు ఒక మాట మాట్లాడిండ్రు నిన్న, బీజేపీ మన బీఆర్ఎస్ ఒకటేనని చెప్పి. ఈ రోజు జనాలు చూస్తే అర్థమవుతుంది. ఏమర్థమవుతుంది? ఇలా బీఆర్ఎస్ వాళ్ళు పోయి కాంగ్రెస్ లో చేరుతున్నారు. గతంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ వాళ్ళు వచ్చి బీఆర్ఎస్ లో చేరిండ్రు. మరి బీఆర్ఎస్ కాంగ్రెస్ ఒకటైతుందా? మరి బీజేపీ బీఆర్ఎస్ ఒకటైతుందా? ఒకసారి ఆలోచించుకోవాలి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నిలదీసే గొంతుక భారతీయ జనతా పార్టీ. భారతీయ జనతా పార్టీ ఒక సిద్ధాంతం కోసం పనిచేస్తుంది, ప్రజల మనోభావాల కోసం పనిచేస్తుంది, ధర్మం కోసం పనిచేస్తుంది, న్యాయం కోసం పనిచేస్తుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా మేము హెచ్చరిస్తున్నాం, రాని నిధులను వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు. ఓకే, నేను ఈ వేదికగా నేను సవాల్ చేస్తున్నా, 200 కోట్ల రూపాయలు మేము నిధులు తీసుకొచ్చినాం సంవత్సరం లోపల అని మాట్లాడినరు. ఆ 200 కోట్ల రూపాయలు మీరు తీసుకొచ్చినట్టయితే అవి సాక్ష్యాధారాలతో మెదక్ చౌరస్తాలో నిలబడతామా, లేకపోతే రామాయంపేట చౌరస్తాలో కూర్చుందామా, తీసుకొని రావాలి. ఇది తీసుకొచ్చినట్టయితే నిజంగా అది ప్రూవ్ చేసినట్టుంటే నేను వ్యక్తిగతంగా రాజకీయాలను తప్పుకుంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా ఇంకో మాట మాట్లాడుతున్నారు, ప్రజలకు అర్థమైతలేదు. ఇలా అసలు ఈరోజు ఇక్కడ ఎమ్మెల్యే ఎవరు అని చెప్పేసేసి కర్ణము రామచంద్రరావు గారు, అదేవిధంగా మన తన తర్వాత వచ్చినటువంటి ఎమ్మెల్యే పట్లూరి శశిధర్ రెడ్డి ఉమాదేవి గారు పోయిన తర్వాత మెదక్ రామాయంపేటలో అసలు స్థానిక ఎమ్మెల్యే ఎవరంటే కన్ఫ్యూజన్ లో పడ్డారు. గతంలో పద్మా దేవేందర్ రెడ్డి ఉన్నప్పుడు దేవేందర్ రెడ్డి గారు అన్ని ఏ పనులకు కావాల్సిన తన పేరు చెప్పేటోళ్ళు, లోకల్ గా ఏదో ఎమ్మెల్యేలు ఉండేటోళ్ళు. ఇవాళ కూడా అదే పరిస్థితి వచ్చింది. ఇవాళ పరిస్థితి ఏమైపోయిందని అంటే రోహిత ఎమ్మెల్యే, మైనంపల్లి హనుమంతరావు గారు ఎమ్మెల్యే అనే పరిస్థితికి వచ్చింది. అయ్యా మేము ఒకటే చెప్తున్నాం, ప్రజలకు సేవ చేయడానికి ప్రజలు 5 సంవత్సరాలు మీకు మ్యాండేట్ ఇచ్చిండ్రు. దయచేసి ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజల అవసరాలను తీర్చమని చెప్పి చెప్తున్నాం. ఓకే, లేదు మేము ప్రజల అవసరాల కోసం మేము పని చేయమని అంటే ఇమీడియట్ రాజీనామా చేయండి, మళ్ళా పోటీలోకి రండి, ప్రజలు ఏం మ్యాండేట్ ఇస్తారో తెలుస్తుంది. ఈరోజు రామాయంపేట కేంద్రంగా ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రి పిహెచ్సి నుంచి సిహెచ్సిగా అవతరించినప్పటికీ అరకొర సౌకర్యాలతో గత 3 సంవత్సరాలుగా దీనికి పేరు బోర్డు మాత్రమే మారింది కానీ సౌకర్యాలు జరగలే. ఒకప్పటికి ఘన చరిత్ర ఉన్నటువంటి రామాయంపేట హాస్పిటల్ అనేకమైనటువంటి క్రిటికల్ కేర్ సర్జరీస్ చేసి ప్రఖ్యాతిగాంచినటువంటి రామాయంపేట ఈరోజు దీనస్థితికి వచ్చిందని చెప్పి ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. ఈరోజు 16 మంది వ్యక్తులు హాస్పిటల్లో డాక్టర్లు ఉండాల్సినటువంటి హాస్పిటల్లో ముగ్గురు నలుగురు డాక్టర్లతోనే ఈరోజు సేవలు అందించడం జరుగుతుంది. అది కూడా ఇక్కడ ఉన్నటువంటి సూపరింటెండెంట్ గారి నోటి ద్వారా మనం విన్నాం. ఓన్లీ ఎంబీబీఎస్ చేసినటువంటి డాక్టర్లు మాత్రమే ఇక్కడ అందుబాటులో ఉన్నారు. వాళ్ళు సేవలు అందించడానికి సిద్ధంగా ఉన్నారు. ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కేంద్ర ప్రభుత్వం ప్రొవైడ్ చేసినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా అవైలబుల్ ఉంది. కానీ ఇక్కడ డాక్టర్ల యొక్క లభ్యత లేకపోవడం వల్ల కారణంగా ఇక్కడ మేము సేవలు అందించలేకపోతున్నాం. ఏదైతే మనకు అందుబాటులో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి మెడిసిన్స్ కానీ, రోగులకు ఇవ్వాల్సినటువంటి సేవలు కానీ అవైలబుల్ ఉన్నటువంటి డాక్టర్లతో మేము అందిస్తున్నాం. సౌకర్యాలు కల్పించి, రాష్ట్ర ప్రభుత్వం సౌకర్యాలు కల్పించి ఇక్కడ మెరుగుపరిచే విధంగా చేసినట్టయితే తప్పకుండా మేము సేవలు చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఇక్కడ రామాయంపేటలో ఏదైతే సిహెచ్సికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం యొక్క గైడ్లైన్స్ ప్రకారం రావాల్సినటువంటి వాటా డాక్టర్లు వచ్చేంత వరకు భారతీయ జనతా పార్టీ నిరంతరం దీని మీద పోరాటం చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తుంది.
తీసుకోలేరు. ఎంపీ రఘునందన్ రావు గారి చొరవ వల్లనే ఈ మెడికల్ కాలేజ్ వచ్చింది, అది కూడా అందరికీ తెలుసు. అయితే మేమేమంటున్నామంటే ఇక్కడ ఈ రామాయంపేట ఈ హాస్పిటల్లో వాస్తవంగా ఎంత స్టాఫ్ ఉండాలి, ఇప్పుడు ఎంతమంది ఉన్నారు?
అంటే సార్, ఇప్పుడు ఒక 30 బెడ్ హాస్పిటల్ కి ఎంత స్టాఫ్ ఉండాలని మనకు కమిషనర్ నుంచి రావాలి.
మీకు ఇప్పుడు
అందాజ ప్రకారం 15, 16 మంది దాకా ఉండాలి డాక్టర్.
15-16 మంది ఉన్నారు.
20.
ఎంతమంది ఉన్నారు ఇప్పుడు?
ఇప్పుడు నలుగురితో నడిపిస్తున్నాం సార్ మేము.
నలుగురితో కనిపిస్తుంది. మరి దానికి ఎట్లా మీకు కూడా ఇబ్బంది అవుతుంది కదా?
ఇబ్బంది అయితే ఇక వెళ్తున్నాము.
కానీ మీకు ఇబ్బంది అవుతుంది, ఇక్కడ వసతులు లేవు, డాక్టర్లు లేవు అని చెప్పేసి పేషెంట్ ఏమో ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తున్నారు. అంటే ప్రైవేట్ హాస్పిటల్ మనం ఎంకరేజ్ చేస్తున్నట్ట లేదంటే?
లేదు సార్, ప్రైవేట్ హాస్పిటల్కి అయితే మనం వచ్చినప్పటి నుంచి చాలా మంది తగ్గిరు, అంత దూరం వెళ్ళలేదు.
ఓకే
అయితే మనకు గైనకాలజీ మధ్యలో మేము 1 year నడిపించాము. ఆమెకి సార్లు ఇబ్బంది వేరే హాస్పిటల్ పెట్టుకున్నది వెళ్ళిపోయింది. అప్పటి నుంచి గైనకాలజీ లేదు. సో ఆ పేషెంట్ మేము కొంత ఇబ్బంది పెట్టినట్టే. అయితే మనకు మెదక్ నుంచి తీసుకుందామంటే అక్కడ మెడికల్ కాలేజ్ స్టాఫ్ ఇప్పుడు కూడా వస్తున్నారు. సో వాళ్ళు మొత్తం ఫుల్ఫిల్ అయిన తర్వాత అక్కడ తెలంగాణ వైద్య విధాన పరిషత్ ఉన్న స్టాఫ్ ఇక్కడ షిఫ్ట్ అవుతారు. అది చేసుకోమన్నాడు కమిషనర్ సార్. అంటే హ్యాండ్ ఓవర్ 4-5 రోజులు ఇస్తారు.
ఓకే, మీకు కావాల్సింది ఏముంటే కూడా మీరు పెట్టండి. అక్కడ మేము వైద్య విధాన పరిషత్ కానీ లేకుంటే కలెక్టర్ కానీ ఇంకా డిఎంహెచ్ఓ కానీ ఎవరితోనే మేము మాట్లాడతాము. మొత్తం మీద ఓవరాల్ ఏంటంటే పేద రోగులకు, ఎందుకంటే నిరుపేదలు వస్తుంది ప్రభుత్వ హాస్పిటల్లోకి వచ్చేదంతా బిలో.
అవును.